Palnadu జిల్లా chilakaluripet పట్టణంలోని అడ్డరోడ్డు సెంటర్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ chilakaluripet నియోజకవర్గ సమన్వయకర్త మ‌ల్లెల రాజేష్ నాయుడు ఏర్పాటు చేసిన జ‌గ‌న‌న్న ఉచిత భోజన క్యాంటీన్ నిత్యం వందలాది మంది పేదల ఆకలి తీరుస్తోంది. మన ఊరు మన రాజేష్ విజయభవ అంటూ chilakaluripet నియోజకవర్గ ప్రజానీకం నినదిస్తోంది. ఈ కార్యక్రమంలో రాజేష్, షేక్ ఆదం, అమీర్, షేక్ షుకురు, మస్తాన్, ఖాసిం, గౌస్, జావిద్, బాషా, అమనిల్లా, కరిమల్లా, పఠాన్, సుభానిఖాన్ పలువురు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. Media buzz Telugu news channel.
Dynamic Chilakaluripet నియోజకవర్గ సమన్వయకర్త మా అన్న మ‌ల్లెల రాజేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో నిన్న జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతం చేసినందుకు chilakaluripet నియోజకవర్గ ప్రజలందరికీ, ysrcp కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే నిన్న విజయసాయి రెడ్డి గారు మ‌ల్లెల రాజేష్ నాయుడు గారిని chilakaluripet నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రకటించారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విజయసాయి రెడ్డి గారికి. రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో మ‌ల్లెల రాజేష్ నాయుడు గారిని అఖండ మెజారిటీతో గెలిపించి ఎమ్మెల్యేగా మన అసెంబ్లీకి పంపించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే గత 30 రోజులుగా మ‌ల్లెల రాజేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో 28వ వార్డు సుభాష్ నగర్ బోర్డు కాడ ఉచిత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎంతో మంది పేదలకు సుమారు 300 నుంచి 400 మందికి ప్రతిరోజు ఆకలి తీరుస్తూ అన్నదాత అయ్యారు మా మల్లెల నాయుడు గారు. అందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటాను.